Is the great actor Kannappa. Mohan బాబుది ప్రతి సినిమా చూసిన నా వయసులో. ఇప్పుడు నేను సినిమా చూసి సుమారు ఒక ఐదు సంవత్సరాలు అవుతుంది. అదేంటిది, బాహుబలి టూ చూసిన, ఆ తర్వాత సినిమా బోర్డే వదిలిపెట్టిన.
Kannappa హిట్ అవుతుందండి.
Compulsory hundred days.
Mohan Babu గారు, Mohanbabu గారు ఉన్నారు, Prabhas గారు ఉన్నారు,
ఇంకొకరు ఉన్నారు,
ఎవరు? మోహన్ లాల్, అక్షయ్ కుమార్,
అక్షయ్ కుమార్, మోహన్ లాల్, హిందీ యాక్టర్ అక్షయ్ కుమార్. ఆ cinema compulsory hundred days success.
ఉమ్.
ఎందుకు ఎరికేనా,
Prabhas గారు ఉన్నారన్న?
Prabhas నాకు రియల్ హీరో.
ఆ. ఆ.
వాళ్ళ నాన్నది రంగూన్ రౌడీ, కటకటాల రుద్రయ్య, సీతారాములు, భక్త kannappa, ఈ నాలుగు సినిమాలు మీరు చూడండి, మళ్ళీ ఇంకొక సినిమా చూడరు.
ఆ.
Is the great actor and fighter. Bye over.